జీవితంలో భాగస్వామిని ఎన్నుకునేటప్పుడు ప్రత్యేకంగా స్త్రీలు దృష్టి పెట్టాలని, అతనిలో కొన్ని అలవాట్లు ఏమిటో చూడాలని సూచిస్తున్నారు. లేకుంటే పెళ్లి అయిన తర్వాత అతనితో జీవించడం కష్టంగా మారుతుంది. పెళ్లి అవ్వడానికి ముందు స్త్రీలు పురుషులలో ఏ అలవాట్లను చూస్తున్నారో మీరు ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. జీవితంలో తాము తీసుకున్న నిర్ణయం పట్ల ఎలాంటి పశ్చాత్తాప పడకుండా ఉండేందుకు స్త్రీలు ప్రేమ, పెళ్లి ఇలా సంబంధానికి ముందైనా తమ భాగస్వామిని లోతుగా పరీక్షించాలని చెబుతున్నారు. జీవిత భాగస్వామిని ఎన్నుకునేటప్పుడు ముఖ్యంగా యువతులు ప్రత్యేక దృష్టి పెట్టాలని, అతనిలో అలవాట్లు ఏమిటో చూడాలని అంటుంటారు. లేకుంటే పెళ్ళైన తర్వాత అతనితో సరిగ్గా ఉండటానికి ఇష్టపడరు. మనసులో మాటని ధైర్యంగా చెప్పే వ్యక్తుల పట్ల స్త్రీలు ఎక్కువ మొగ్గు చూపుతారు. లేదా ప్రతిదీ ధైర్యంగా చెప్పే, తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసే వ్యక్తిని ఎక్కువగా స్త్రీలు ఇష్టపడతారు. మాట్లాడడంలో ఏ మాత్రం సంకోచం లేని వ్యక్తిలో ఎటువంటి చెడు భావాలు ఉండవని విశ్వాసం. భార్యాభర్తల్లో ఒకరి పట్ల ఒకరు చెడు భావాలను కలిగి ఉండరు. వీరి సంబంధం మరింత మెరుగుపడుతుంది. మనస్సులో ఎలాంటి చెడు ఆలోచనలు ఉండకూడదని స్త్రీలు ఇష్టపడతారు. అలాగే తరచుగా తమ భావాలను అర్థం చేసుకుని తమని గౌరవించే భాగస్వామి కోసం చూస్తారు. సంతోషకరమైన సంబంధానికి ఇది చాలా ముఖ్యమైనది. ఒకరినొకరు భావాలను అర్థం చేసుకోవడం ముఖ్యం. ఇలా చేయడం ద్వారా భార్యాభర్తల మధ్య దూరం ఉండదు. స్త్రీలు తమ భాగస్వామి తమను ఎలా ఇష్టపడుతున్నారో అది చాలా ముఖ్యం. నిలకడలేని అబ్బాయిల మనస్సు అమ్మాయిలు అస్సలు ఇష్టపడరు. అమ్మాయిలు ఎవరి కోసం తమను తాము మార్చుకోవడానికి అస్సలు ఇష్టపడరు. అయితే అటువంటి పరిస్థితిలో మీరు తమను తాము మార్చుకోమని అడిగితే మీ నుండి దూరం అవ్వడానికి ప్రారంభిస్తారు. స్త్రీలు తమ గౌరవం చాలా ముఖ్యమైనదిగా భావిస్తారు. ఈ విషయంలో ఆత్మగౌరవానికి భంగం కలిగితే అమ్మాయిలు తమ ప్రియమైన సంబంధం దెబ్బతింటుంది. స్త్రీల ఆత్మగౌరవాన్ని పొరపాటున కూడా దెబ్బతీయకండి. తమ భాగస్వామిని హృదయపూర్వకంగా స్త్రీలు ఇష్టపడతారు. తన నిర్మలమైన హృదయంతో ప్రేమిస్తారనే నమ్మకం తప్ప మరేమీ ఆశించదు. కానీ సంబంధంలో ఏ విధమైన ద్రోహాన్ని ఆమె సహించదు. కనుక నమ్మకాన్ని ఎప్పుడూ కోల్పోకండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.